తబిత గారు, మా అకౌంట్లో కూడా డబ్బులు పడ్డాయి. Thank you. మేము వేసుకొని వచ్చేసాము డబ్బులు. అయితే ఇందులో నుంచి కొంత మీకు కూడా ఇద్దాం అనుకుంటున్నాము. మీరు ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పినట్టయితే ఒక్కసారి మైక్ ఇవ్వండి. ఆ డబ్బులు పడిన దాంతోనే ఈ మైక్ కూడా కొన్నాము. Thank you అండి. తబిత గారు, సుకుమార్ గారు యాజ్ అ డైరెక్టర్ మా అందరికీ బాగా తెలుసు. లెక్కల మాస్టర్గా స్టూడెంట్స్కి తెలుసు, అయితే బాక్స్ ఆఫీస్ లెక్కలు తెలిసిన మాస్టర్గా మాకు బాగా తెలుసు. మరి మీరు మాకు తెలియనటువంటి విషయాలు ఏవైనా ఒక మూడు సుకుమార్ గారి గురించి చెప్పండి. అంటే ఇప్పటి వరకు ప్రేక్షకులకి ఎవరికీ తెలియని విషయాలు, సీక్రెట్. పర్మిషన్ అడిగారా? ఏ ఓపెన్ చేయి బాక్స్, we have వాటా.
ఏమంటారు? ఏమంటారు?
చెప్పండి
తెలియదు.
ఒక మూడు.
ఒకటి అంటే మూడు చెప్పాలి కదా, మూడు చెప్పాలి.
మూడు, 10 ఉంటుంటాయి.
ఒకటి బయట ఎవరికి తెలియంది.
బయట ఎవరికి తెలియనిది సుకుమార్ గారి గురించి.
బయట కాదు, బయట ఎవరికి తెలియంది అంటాను. ఓకే, తెలియని ఒక విషయం.
ఓకే,
ఆయన వెరీ అంటే లైక్ ఆర్గానిక్. ఓకే, అన్నీ ఆర్గానిక్ ఉండాలి, వెజిటేబుల్స్ ఆర్గానిక్ ఉండాలి, ఏం కెమికల్స్ ఉండకూడదు, ఏది ఇలా ఉండకూడదు. అది
ఇదైతే నాకు నిజంగానే తెలుసు, ఎందుకంటే ఏ సైలెన్స్, సేమ్ టు సేమ్ నాకు పుష్పలో అలా చేయలేపినట్టే అనిపించింది.
తెలుసా
పుష్పరాజ్ ఏ అవ్వ తగ్గేదేలే. ఆయన నిజంగానే ఆర్గానికే, అందుకనే ఆయన ప్రీ రిలీజ్లో కూడా ఎప్పుడు ఆర్గానిక్ యాంకరే కావాలి అని అడుగుతారు.
మిమ్మల్ని?
Thank you sir. ఇంకో విషయం,
ఇంకొక విషయం, ఆయనకి ట్రావెలింగ్ చాలా ఇష్టము.
ట్రావెల్.
ట్రావెలింగ్ అని అసలు టైం ఉండదు పాపం, యా, బయటికి వెళ్తాను.
అవును అవును, ఆయన కాళ్ళకి చక్రాలు ఉంటాయి. ఎస్,
చక్రాలు లేవు, బ్రేక్స్ ఉన్నాయి.
ఓ లేదు ఇక్కడే ఉందిలేండి, అవి మాకున్నాయి ఇక్కడ. అండ్ నెక్స్ట్
నెక్స్ట్ తెలియదు కదా ఎవరికి తెలియదు.
మనల్ని చాలా సీరియస్ తీసుకుంటారు.
ఇంకొకటి నేను ఏం చెప్పాలనుకున్నానంటే థర్డ్ పాయింట్, ఈ సూసేకి సాంగ్ ఉంది కదా, సూసేకి సాంగ్లో ఎలా చెప్తారు? సూసేకి అగ్గి రవ మాదిరి ఉంటాడు నిజంగానే, but very soft from inside.
Wow super. So పుష్పరాజ్లో heroine మన బన్నీ కోసం పాడితే ఇక్కడ మాత్రం సుకుమార్ గారే తబిత గారి కోసం పాడారని అర్థమైపోయిందండి. Thank you, thank you, thank you Tabitha గారు, and wishing you super success.
Thank you, thank you so much.
తర్వాత మీ మాటలు మేము అక్కడ స్టేజ్ మీద వింటాము.
Thank you, thank you.
Thank you Sukumar గారు. ఒక్క వన్ మాట మీ దగ్గర నుంచి సుకుమార్ గారు. ఆర్య, ఆర్య 2, పుష్ప, పుష్పరాజ్, అది మనం ఏం చేయలేం, మీరు చేసిన సెన్సేషన్ ఇది. We have to enjoy, it is very meditative. ఏమండి, మీ ఇద్దరి కాంబినేషన్లో ఎప్పుడు ఇలా 1 పార్ట్ 1 పార్ట్ 2 అలాగే వస్తూ ఉంటుందా? ఆర్య 1 తర్వాత ఆర్య 2, పుష్ప, పుష్పరాజ్
పార్ట్ నో, ఇంక పార్ట్ 1 పార్ట్ 2 రావు.
కాదు,
Part 1, part 2, part 3, part 4, part 5, part 6.
Part 4, part 5, part 6. విన్నారా? ఇది విన్నారా? అంటే నాకు ఇప్పుడు అర్థమైంది, తగ్గేదేలే అనే టైటిల్ సుకుమార్ గారిదేనని. ఓకే, ఒక వన్ క్వశ్చన్ టు మన అల్లు అర్జున్ గారు. సుకుమార్ గారు మీది హిట్ కాంబినేషన్. మరి సుకుమార్ గారు ఆన్ సెట్ ఊత పదం ఏంటి? ఆయన ఊత పదం కానీ మేనరిజం కానీ.
Darling, one more.
Sukumar గారి ఊత పదం అది విన్నప్పుడు మీ ఇన్నర్ వాయిస్ ఏంటి?
నాకు తెలుసు.
Thank you, thank you, thank you so much అండి. Looking forward to listening to you on stage. అరే తబిత గారికి డబ్బులు ఇవ్వరా? ఒక్క నిమిషం, వద్దు వద్దు, ఒక్క అది వద్దురా, ఆ స్కానర్ది. ఏమండి, యాక్చువల్లీ మీరే ప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి ఇది నా అకౌంట్ డీటెయిల్స్, మీరు దీంట్లో స్కాన్ చేసుకొని అమౌంట్ పంపించవచ్చు. Thank you అండి, thank you very much. అలాగే మీరు ఒకసారి నాతో పాటు వేదిక మీదకి రావాలి. ఇది శ్రావణ మాసం తాంబూలం కింద తీసుకోండి, రండి.